ఆ రాజే నయం. చిన్న చిలిపి కథ. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. దానిలో చాలా కప్పలు నివసించేవి. ఆ కప్పలన్నీ చాలా ఐకమత్యంగా ఉండి ఆనందంగా జీవనాన్ని గడిపేవి. ఒకసారి వాటిలో వాటికి ఏదో పేచి వచ్చింది. అవి కాసేపు దెబ్బలాడుకున్నాయి. ఒక రాజు ఉంటే ఏ సమస్య లేకుండా ఉంటుంది, ఈ దెబ్బలాట్లు ఉండవు కదా అని కప్పలన్నీ అనుకున్నాయి. వెంటనే దేవుణ్ణి ప్రార్థించాయి. దేవుడు ప్రత్యక్షమై మీకేం కావాలి అని అడిగాడు. దానికి కప్పలన్నీ మాకు రాజు కావాలి, మాకు రాజు ఉంటే సమస్యలు ఉండవు అన్నాయి. దానికి దేవుడు సరే అని వాటికి ఒక రాజుని ఇచ్చాడు. ఆ రాజు ఎవరంటే ఒక చెక్క దొంగ. కప్పలు రాజు వచ్చాడని సంతోషపడ్డాయి. కానీ రాజు చెక్క దొంగ కదా, ఏ మాట మంతి లేకుండా అలా సరస్సులో తేలేవాడు. కప్పలన్నింటికీ రాజును చూసి విసుగొచ్చింది. ఇదేంటి ఈ రాజు మాట లేకుండా ఉన్నాడు అని దొంగపైకి ఎక్కి ఆడుకోవడం మొదలుపెట్టాయి. అయినా కానీ దొంగ నుంచి ఏ స్పందన వచ్చేది కాదు. కొంతకాలానికి కప్పలకు ఆ రాజు నచ్చలేదు. ఈ రాజు బాలేడు, ఇంకో రాజును అడుగుదామని మళ్ళీ దేవుణ్ణి ప్రార్థించాయి. మళ్ళీ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఈసారి ఏం కావాలి అని అడిగాడు దేవుడు. దానికి కప్పలు, మాకు ఈ రాజు ఏం నచ్చలేదు, అస్సలు మాటలు లేవు, మంచి రాజునివ్వండి అని అడిగాయి. సరే అని దేవుడు ఈసారి మరో రాజునిచ్చాడు. ఆ రాజు ఎవరంటే పెద్ద పాము. కప్పలు రాజును చూసి సంతోషపడ్డాయి. రాజు నుంచి శబ్దాలు రావడం చూసి కేరింతలు కొట్టాయి. ఆనందంగా రాజు దగ్గరికి వెళ్ళసాగాయి. ఇంకేముంది, వచ్చిన కప్పలను వచ్చినట్టుగా పాము మింగేసేది. కప్పలన్నీ భయభ్రాంతులైపోయాయి. ఈ కొత్త రాజు మన ప్రాణాలే తీసేస్తున్నాడు, ఈ రాజు మనకు అవసరమా? పాత రాజు ఏమో ఏం చేసినా మాట్లాడకుండా ఉండేవాడు. ఈ రాజు బాబోయ్ మన ప్రాణాలు తీస్తున్నాడు, వద్దంటే వద్దు అని వాటిలో అవే చర్చించుకున్నాయి. అప్పటికే చాలా కప్పల ప్రాణాలు పైకి పోయాయి. చివరకు కప్పలన్నీ తీర్మానించుకుని మళ్ళీ పాతరాజే కావాలని దేవుణ్ణి అడిగాయి. అప్పుడు దేవుడు నవ్వుతూ ఏం ఎందుకు అని అన్నాడు.
ఆ రాజుతో మేము ఎంతో సరదాగా ఆడుకునేవాళ్ళం. ఈ రాజు మా ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు. ఇటువంటి రాజు మాకొద్దు అన్నాయి. చూసారా, దేవుడు మనకి ఏం చేసినా మంచే చేస్తాడు. మనలో కూడా చాలామంది మంచి మనుషులు మన చుట్టూ ఉన్నప్పుడు వారి విలువను మనం గుర్తించం. వారు దూరమయ్యాక అంతకంటే భయంకరమైన మనుషులు మన చుట్టుపక్కలకు వచ్చినప్పుడు వెళ్ళిపోయిన వారి కోసం ఆలోచిస్తూ బాధపడతాం. కాబట్టి ఏ మనిషినైనా మంచిగా ఉండేటప్పుడే వారితో మనం ప్రేమగా మెలగాలి, దుష్టులకు దూరంగా ఉండాలి. అర్థమైంది కదూ?